అది చాలా బాగుంది కదా?
అవును, చాలా బాగుంది. ఫ్రెండ్స్, స్టాప్ స్టాప్, ఏదో హెలికాప్టర్ ఇక్కడికి వస్తుంది అనుకుంటున్నాను.
rudra, వాళ్ళు మనల్ని చూడకముందే మనం ఈ క్లౌడ్స్ అన్నిటిని నార్మల్గా మార్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
ఇబాయిస్కా జిబాయిస్కా క్లౌడ్స్ నార్మలిస్టికో. త్వరగా రండి.
ఏంటిది? మేఘం మీద ఇల్లుంది, స్నోమ్యాన్. అక్కడ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆడుకుంటున్నట్టుగా చూశాను. నేను చూస్తుంది నిజమేనా? ఇప్పుడంతా నార్మల్గా ఉంది. హా, అంతా నా భ్రమ. ఓకే.
నేను వెతుకుతున్న చోటు ఫైనల్గా నేను కనిపెట్టాను. ఈ ప్రదేశంలో యురేనియం మొత్తం నిండిపోయి ఉంది. డ్రకోటాకి ఏదైనా కావాలంటే దానికోసం ఎవరిని చేయి చాచి అడగడు, దక్కించుకుంటాడు. <laughs> ఆ సిటీ చూడు, ఆ ప్రదేశమంతా యురేనియంతో నిండిపోయి ఉంది. అది నా సొంతమైందంటే ఈ ప్రపంచంలో నాకంటే శక్తివంతుడు, ధనవంతుడు ఇంకెవ్వడూ ఉండడు. అన్ని దేశాలు నా కంట్రోల్లో ఉంటాయి. ఆ ప్యాలెస్ పక్కనే హెలికాప్టర్ని ల్యాండ్ చేయి. అక్కడ ఉన్న కింగ్కి ఖచ్చితంగా యురేనియం గురించి తెలిసే ఉంటుంది.
మీరు ఏ సిటీ గురించి మాట్లాడుతున్నారో తెలుస్తోందా? ఆ సిటీ పేరు సన్ సిటీ. కానీ ఆ సిటీ నాది కాదు. అందుకని ఈ విషయంలో నేను మీకు ఎలాంటి హెల్ప్ చేయలేను. ఎందుకంటే అది జైసింగ్ చౌహాన్ సన్ సిటీ. వాడు నా పాత శత్రువు. వాడంటే నాకు ఇష్టం లేదు. వాడు మీకు సిటీ కాదు కదా, అక్కడున్న చిన్న పీస్ కూడా మీకు దక్కనివ్వు. వాడు ఒక పెద్ద మెజిషియన్.
మెజిషియన్ ఈ కాలంలో మ్యాజిక్. <laughs> మీరు కూడా మెజిషియన్ లాగానే కాస్ట్యూమ్ వేసుకున్నారు. అంత మాత్రాన మీరు కూడా మెజిషియన్ అని అర్థం కాదు.
నేను మాంత్రికుని, గొప్ప మెజిషియన్ని. నన్ను చూసి భయపడు. నేను షాకాల్.
అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
ఇది మీరు ఎలా చేశారు?
ఇది షాకాల్ మ్యాజిక్ లోని ఒక చిన్న భాగం అంతే. జైసింగ్ చౌహాన్ ఇంతకన్నా పెద్ద పెద్ద మ్యాజిక్లే చేస్తాడు.
ఏమంటున్నారు మీరు? ఇటువంటి మ్యాజిక్ల గురించి నేను కథల్లో మాత్రమే విన్నాను. సరే, నా ఫ్రెండ్ని కిందకు దింపండి.
ఇలా చూడు, ఆ నిచ్చెన నీ పక్కనే కదా ఉంది, నువ్వే కిందకి దిగచ్చు కదా.
వద్దు వద్దు, నేను కింద పడిపోతున్నాను.
నేను మీకు అభిమాని అయిపోయాను షాకాల్. మీరు నేను ఒక్కటయ్యామంటే ఈ ప్రపంచాన్ని జయించొచ్చు. నాకు విషయం చెప్పండి, మ్యాజిక్ చేయటానికి ముఖ్యమైన విషయం ఏమిటో చెప్పండి.
మ్యాజిక్ చేయడానికి నోరు, కళ్ళు, చేతులు కావాలి. ఈ మూడు ఉండడం చాలా ముఖ్యం. నోటితో మంత్రం చెప్పి మన కళ్ళతో ఎక్కడ మ్యాజిక్ చేయాలో చూసి చేత్తో మ్యాజిక్ కావాల్సిన యాక్షన్ చేయాలి.
నేను జైసింగ్ కళ్లను, నోటిని, అతని చేతుల్ని స్తంభింపజేస్తే అతన్ని నా కంట్రోల్లో ఉంచుకోగలనా?
తప్పకుండా. ఆ పని నీ వల్ల అయితే చేసి చూడు. ఇక ఆ తర్వాత సన్సిటీ నీ సొంతం అవుతుంది. అలాగే నా శత్రువు శాశ్వతంగా అంతమైపోతాడు.
ఎవరు శబ్దం చేసింది? ఓ సారీ సారీ, నేను తీసిస్తాను.
ఏం పర్వాలేదు, నేను తీసుకుంటాను. వీడు నా మిత్రుడు సపోలానే, ఇంకెవరో కాదు.
అరే ఓలా, నేనే సబోలా. Nice meeting you.
షకాల్, నేను జైసింగ్ని నా కంట్రోల్లోకి తీసుకురావాలని నిర్ణయించుకున్నాను. కానీ అంతకుముందు నీ సిటీ కాల్ సిటీ నా కంట్రోల్లోకి రావాలి.
నువ్వు ఏమన్నావు? నా సిటీని నీ సొంతం చేసుకుంటావా? నేను మాంత్రికుణ్ణి, గొప్ప మెజిషియన్ని. నన్ను చూసి భయపడు. నేను షాకా.
ఇతను చాలా ఎక్కువగా మాట్లాడాడు కదూ. తగలా పహిల్వాన్, త్వరగా అతని నోటికి టేపు వేసి కళ్ళ గంతలు కట్టి చేతులు తాళ్లతో కట్టే. ఈ రోజు నుంచి నేనే మీ కొత్త కింగ్ని. ఇప్పుడు నేను జైసింగ్ చౌహాన్ దగ్గరకు ఇదే ఆఫర్తో వెళతాను.
నేను నీకు ఇంతకు ముందు చాలాసార్లు చెప్పాను, నా ఈ సిటీని నేనెవరికీ అమ్మను అని. నేను ఈ సన్ సిటీకి కింగ్ని అనుకోవడం లేదు, కేర్ టేకర్ని అనుకుంటున్నాను.
బాస్, దీన్ని మీరు హెలికాప్టర్లోనే మర్చిపోయారు.
ఇది ఇది మీకు ఎక్కడ దొరికింది?
కాల్ సిటీ కింగ్ షాకాల్ని కలవడానికి వెళ్ళినప్పుడు అతనే నాకు ఇది బహూకరించాడు. ఈ స్టాఫ్ అందంగా ఉంది కదూ.
ఇది స్టఫ్ కాదు, సపోలా, శాఖలు పెంచే పాము.
ఏంటిది పామా?
భయపడద్దు, శాఖలు అనుకుంటే తప్ప ఈ స్టఫ్ పాముగా మారే అవకాశం లేదు. డ్రకోటా, నా నిర్ణయంలో ఎటువంటి మార్పు ఉండదు. నువ్వు ఈ సన్ సిటీ మీద ఆశలు వదులుకుని ఇక్కడి నుంచి బయలుదేరితే మంచిది.
జయసింగ్, మీకు నా గురించి తెలియదు. డ్రకోటా ఒకటి కావాలని కోరుకుంటే ఎవరిని చేయి చాచి అడగడు, దాన్ని దక్కించుకుంటాడు. కళ్ళు, నోరు, చేతులు ఇవే కదా మ్యాజిక్లో అవసరమైన విషయాలు. వీటిని నా కట్టుబాటులోకి తెచ్చుకున్నాను అంటే అప్పుడు నువ్వు మ్యాజిక్ని ఎలా చేయగలుగుతావు? <laughs> ఇంకొద్ది క్షణాల్లో మీ ఆయుధాలన్నీ నా కంట్రోల్లోకి రాబోతున్నాయి.
మనసుంటే మార్గం ఉంటుంది. మా తాతయ్యని మీరు ఏం చేస్తున్నారు? rudra, rudra!
ఆ?
మర్యాదగా నేను చెప్పేది విను, మా తాతయ్యని వదిలిపెట్టే.
సార్, మన ముందు ఒక పిల్లాడు ఎగురుతున్నాడు. వీడికి జైసింగ్ తెలుసు అనుకుంటా.
ఇతను జైసింగ్ మనవడు. నువ్వు ఏం చెయ్యగలవు? ఈ హెలికాప్టర్ మీద దాడి చేస్తే మాతో పాటు మీ తాత కూడా పైకి పోతాడు. దాడి చేయి, ఆలోచించుకుని దాడి చేయి.
నేను ఆఖరిసారిగా చెప్తున్నా, మా తాతయ్యని వదిలిపెట్టు, లేదంటే బాయిస్కా బాయిస్కా.
Rudra అటు చూడు, చాలా మిసైల్స్ మన పక్కకు వస్తున్నాయి.
బాయిస్కా బాయిస్కా కన్వర్టో.
Rudra, నువ్వు ఇంత గొప్ప మెజిషియన్ అని నేను ఏమాత్రం ఊహించలేదు. సారీ, నేను మీ తాతయ్యను వదిలేస్తాను, కానీ నువ్వు షాకాల్ దగ్గరకు వెళ్ళి మాట్లాడుకో, ఎందుకంటే ఇదంతా అతని ప్లానే.
శాకాల శాకాలు ఎక్కడున్నాడు?
ఒక్క విషయం గుర్తుంచుకో, ఈ డ్రకోటాకి ఏదైనా కావాలంటే ఎవరిని చెయ్యి చాచి అడగడు, దక్కించుకుంటాడు. Come on!
Rudra, Rudra, Rudra! అంతర్ మంతర్ కాళీకలంతర్ చౌ.
త్వరగా రండి, డ్రకోటాని కనిపెట్టాలి. తాతయ్య వాడి కంట్రోల్లో ఉన్నారు.
Rudra, తాతయ్య కనిపించారా?
డ్రకోటా ఇంకా శాకాలు కలిసి పని చేస్తున్నారు అనుకుంటా. వాడు తాతయ్యని శాకాల్ ప్యాలెస్ కి తీసుకెళ్ళి ఉంటాడు. మనం కూడా ఇప్పుడు అక్కడికే వెళ్ళాలి.
కానీ మనం అక్కడికి ఎలా వెళ్తాం?
నా దగ్గర ఒక ఐడియా ఉంది.
అందరూ నేను చెప్పేది శ్రద్ధగా వినండి. జై సింగ్ చౌహాన్ మనవడు ఇక్కడికి ఖచ్చితంగా వస్తాడు. తను కూడా ఒక మెజిషియనే. అతను మ్యాజిక్ చేయడానికి ఏ చిన్న అవకాశం కూడా మనం ఇవ్వకూడదు. ఎటువంటి తప్పు జరగకూడదు.
Yes sir.
వీళ్ళలా ఎంత పొట్టిగా అయిపోయారు? ఓ rudra, పొట్టివాడిగా ప్రవేశిద్దామనుకుంటున్నావా? కానీ నన్ను మీరి నువ్వు లోపలికి రాలేవు. <laughs> ఈ మెజిషియన్స్తో తలపడాలంటే ఒక ఎత్తుకు పై ఎత్తు వేసి ఆలోచించాలి.
మైరా, వరుణ్, మీరిద్దరూ ఎలాగైనా లైట్స్ అన్నిటిని ఆఫ్ చేసేయండి. మేం వెళ్ళి తాతయ్యని వెతుకుతాం.
rudra, నేను ఇటువైపు వెళ్తాను.
All the best.
అదిగో కంట్రోల్ ప్యానెల్ అక్కడ ఉంది. ఇక్కడే మనం అన్ని కెమెరాస్ ని అలాగే లైట్స్ ని ఆఫ్ చేయొచ్చు.
ఒక నిమిషం ఆగు.
అరే మైరా, ఎందుకు ఇలా చేశావు?
మీరిద్దరూ rudra ఫ్రెండ్సే కదా? మీకు ఎంత ధైర్యం! మిమ్మల్ని విడిచిపెట్టను. ఈ డ్రోకోటాకి ఏదైనా కావాలంటే ఎవరిని చెయ్యి చాచి అడగడు, దక్కించుకుంటాడు.
rudra, మమ్మల్ని కాపాడు.
రా rudra రా. మీ తాతయ్యను తీసుకువెళ్ళటానికి వచ్చావా? రా, వచ్చి మీ తాతయ్యను తీసుకువెళ్ళు. ఓ, నువ్వు నీ ఇమేజ్ని పంపించావా?
బాస్, బాస్, rudra ఇక్కడున్నాడు.
rudra, నీ దాగుడు మూతల ఆటలు ఆపుతావా? ఇప్పుడు నా ముందుకు వచ్చి నిజమైన ఆటను ఆడు.
బాస్, rudra ఎక్కడున్నాడు?
బాస్, rudra ఎక్కడున్నాడు?
rudra!
rudra, ధైర్యం ఉంటే నా ఎదురుగా రా rudra, ఎందుకని దాక్కుంటావు?
తాతయ్య!
చూసావా ఎలాగైతే నా ముందుకు వచ్చావు. నీకు నీ తాతయ్య కావాలా? తీసుకువెళ్ళు, కానీ నాకు సన్ సిటీ మౌంటైన్ ఇచ్చేయి.
rudra వయసును చూసి rudra మ్యాజిక్ ని సందేహపడకు. ఇప్పుడు నేను మా తాతయ్యని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళొచ్చు కదా?
లేదు rudra, నువ్వు తీసుకువెళ్ళలేవు. rudra, గెలవటానికి మ్యాజిక్ మాత్రమే వస్తే సరిపోదు, కొంచెం బుర్రను కూడా ఉపయోగించాలి. ఈ డ్రకోటాకి ఏదైనా కావాలంటే ఎవరిని చెయ్యి చాచి అడగడు, దక్కించుకుంటాడు.
నా తెలివిని నేను ఉపయోగించాను, అందుకని నా ఇమేజ్ ని కాల్చి చూపించాను.
rudra, నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను. పట్టుకోండి రుద్రాని.
Magnet shield క్రియేటో.
త్వరగా రుద్రాన్ని పట్టుకోండి.
ఇబాయిస్కా జిబాయిస్కా boom chick chick boom.
Rudra, ఆగు. ఇబా ఇస్కా జిబా ఇస్కా
నేను ఎక్కడున్నాను?
మీరిక్కడికి వచ్చారన్న విషయమే ఇక మీదట మీకు జ్ఞాపకం ఉండదు. వెళ్ళండి, తిరిగి మీ సిటీకి వెళ్ళిపోండి.
Bye bye, మళ్ళీ ఇంకొకసారి ఇక్కడికి రాకు.
bye bye. ఇక ఎప్పుడు మీరు ఇక్కడికి తిరిగి రాకండి.
షాకాల్, రుద్ర తన ప్రాణాలను పణంగా పెట్టి నిన్ను కాపాడాడు. ఇప్పుడైనా వీడికి thanks చెప్పొచ్చు కదా.
Thank you.
<laughs>